Welcome to Mahatma TV. Telangana రాష్ట్రంతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ చేతన్ ఆధ్వర్యంలో పోలీస్, రెవెన్యూ, పశు సంవర్ధక శాఖ అధికారులతో గురువారం పుట్టపర్తిలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఎన్ సుబదాస్ హిందూపురంలో డివిజన్ పరిధిలోని ఏడీలు, వైద్యులు, సిబ్బందితో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో బర్డ్ ఫ్లూ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పశుసంవర్ధక శాఖ అధికారులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సబదాసు సూచించారు. అనంతరం తనను కలిసిన విలేకరులతో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి సుబదాస్ డిప్యూటీ డైరెక్టర్ పెంచలయ్యతో కలిసి బర్డ్ ఫ్లూ నివారణకు తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. శ్రీ సత్యసాయి జిల్లాలోకి బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లు రాకుండా కర్ణాటక సరిహద్దుల్లో 6 చెక్పోస్టులు ఏర్పాటు చేశామన్నారు. పోలీసు, పశుసంవర్ధక శాఖ అధికారులతో చెక్పోస్టులలో నిరంతరం తనిఖీలు చేపడుతున్నామన్నారు. కర్ణాటక నుంచి కోళ్లు కానీ కోడి పిల్లలు కానీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందన్నారు. ఒకవేళ కర్ణాటక నుంచి కోళ్లు తీసుకురావాల్సి ఉంటే అక్కడి పశుసంవర్ధక శాఖ అధికారులు ధృవీకరించిన పత్రాలు ఉంటేనే జిల్లాలోకి కోళ్లను అనుమతిస్తామన్నారు. అయితే కర్ణాటకలో ఇప్పటిదాకా బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన దాఖలాలు లేవన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా 78 బాయిలర్ కోళ్ల ఫారాలు, ఒక లేయర్ కోళ్ల ఫారం ఉందని ఓ ప్రశ్నకు సమాధానంగా సుబదాష్ పేర్కొన్నారు. ఇప్పటికే తమ ఏడీలు, వైద్యులు, సిబ్బంది అన్ని కోళ్ల ఫారాలను, చికెన్ సెంటర్లను సందర్శించి వాటి నిర్వాహకులకు తగిన జాగ్రత్తలు సూచించడం జరిగిందన్నారు. కోళ్లలో ఏమాత్రం సామూహిక మరణాలు సంభవించిన వెంటనే పశుసంవర్ధక శాఖ అధికారులకు తెలియజేయాలని వారికి సూచించడం జరిగిందని సుబ్బదాస్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏడీలు doctor Somanath, doctor Amar, doctor Srinivasulu, doctor Mohan రావుతో పాటు పశు వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లాకి.
అంటే అప్పుడు అక్కడికక్కడే వెరిఫై చేసే అవకాశం ఉంటుంది.
అక్కడ వాళ్ళు కర్ణాటక కదా, అక్కడ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి.
అవును సార్.
అది కూడా చెప్తాను.
అదే సార్.
వ్యాన్ వాళ్ళు ఎవరైనా తెచ్చేటోళ్ళకి అక్కడ డాక్టర్లకి మా ఏరియాలో జబ్బు లేదని సర్టిఫికేట్ తీసుకొని వస్తే మా స్టాఫ్ అలా చేస్తారు.
అవును సార్. అవును సార్. అలో చేస్తారు. అది సర్టిఫికెట్ లేదంటే అట్లా వెనక్కి పంపడం అంతే.
అంతే కదా. ఒకవేళ ఉండొచ్చు జబ్బు, ఇక్కడ డాక్టర్ చూసి బాగుందంటేనే అది కూడా అలో చేస్తాం.
అవునవును.
కానీ సర్టిఫికేట్ ఉంటే మాకు 100% బెస్ట్ అని నేను మా స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన.
అవునవును. అవును. అవునవును సార్.
అక్కడ లోకల్గా డాక్టర్ ఉంటారు కదా, సపోజ్ కూడా బాగేపల్లి అనుకో, బాగేపల్లి వెటనరీ వాళ్ళు ఉంటారు.
అవునవును. అవును సార్. అవును సార్.
వాళ్ళు కోళ్ళు పంపించేటప్పుడు బాగేపల్లిలో తెచ్చుకుంటారు డాక్టర్ దగ్గర. ఆ సర్టిఫికేట్ మాకు తెప్పించి మేము అలా చేస్తాం.
అవునవును. అవునవును సార్. అవును.
ఇక్కడి నుంచి పోయేట మేము అబ్జెక్షన్ పెట్టాం, మన దగ్గర లేదు కాబట్టి జబ్బు.
అవును. అవునవును సార్. అవును.
కాబట్టి ప్రజలు అపోహను పోగొట్టి మన జిల్లాలో ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు, కోళ్ళు మాంసం కానీ గుడ్లు కానీ తినొచ్చు, బాగా బాగా ఉడికించి.
అవును సార్. అవును. అవును సార్.
అది
అవునవును సార్. అవును.
సరే.
ఏర్పాటు చేసినాము. ఏదైనా కూడా మానిటరింగ్ సెంటర్ డీడీ గారు చెప్తే ఆయన మాకు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తుంటారు. కలెక్టర్ గారు కూడా ఈరోజు మీటింగ్ చేసినారు.
అవును అవును సార్.
ఈ బర్డ్ ఫ్లూ గురించి మీటింగ్ జరిపినాడు. అక్కడ కట్టండి, ఇక్కడికి వచ్చినాను. సార్ ఏమన్నారంటే మన జిల్లాలో ఏమన్నా ఉన్నాయంటే ఏం లేదు సార్ అన్నాను.
అవును
మన జిల్లాలో కోల్డ్ ఫారాలు పర్టికులర్స్ అడిగినారు.
అవును సార్.
మొత్తం 78 బ్రాయిలర్ ఫారాలు ఉన్నాయి, 32 మండలాలు కలిసి ఒకే ఒక లేయర్ ఫారం ఉంది.
అవును సార్. అవును అవును సార్.
కాబట్టి ఈ 78లో ఆ లేయర్ ఫారం ఎక్కడ మనకేం ప్రాబ్లం రాలేదు.
అవును
మేమేమో దాని గురించి ప్రతినిత్యం హుషారుగా ఉన్నారు మా స్టాఫు.
అవును సార్.
ఎక్కడ ప్రాబ్లం లేదు, ప్రాబ్లం రానికుండా చేసుకుంటున్నాము.
అవును సార్. సార్ ఇప్పుడు మనకి బార్డర్లో కర్ణాటకలో ఏమన్నా ఉందేమో సార్ బర్డ్ ఫ్లూ ఏమన్నా?
ఎక్కడ లేదు కర్ణాటక ఏరియాలో కూడా మాకు తెలిసి. అందుకే మేము కర్ణాటక బార్డర్లు ఎక్కడైతే మనకు వ్యాన్లు వస్తాయో ఆ రూట్లో మేము స్టాఫ్ని ఏర్పాటు చేసినాం.
అవును సార్. అవును అవునవును సార్.
వాడిని స్టాప్ చేసాం.
అవునవును సార్.
స్టాప్ చేసి మా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మా డాక్టర్కి ఈ వెరిఫై చేసి ఏమైనా డిసీజ్ ఉందా లేదా చూసి అలో చేస్తాం.
అవును సార్. అవును అవునవును సార్.
గుడ్లు మటుకు అలో చేయొచ్చు.
అవును గుడ్లు అలా.
చిన్న ఇక్కడి నుంచి పోయేట గుడ్లు కానీ మాంసం కానీ అలో చేయొచ్చు.
అవును సార్.
అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చేటి ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడి నుంచి అయినా తెస్తున్నారు అని భయపడి ఆయన దాన్ని వెరిఫై చేస్తున్నాను.
అవునవును సార్. అవును సార్. అవును సార్.
కానీ డిసీజ్ మటుకు ఎక్కడ లేదు,
లేదు కదా సార్. అవును.
100% లేదు. మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా నిన్న పెట్టిన మెసేజ్ పెట్టినారు. మన అచ్చెన్నాయుడు సార్ మినిస్టర్ గారు కూడా మెసేజ్ పెట్టినారు. మా డైరెక్టర్ కూడా ఇప్పుడు వీడియో కాల్ చేస్తున్నారు, ఎక్కడ లేదు.
అవును సార్. అవును అవును అవును
మా డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, కోళ్ళు కానీ మాంసం కానీ తినొచ్చు, బాగా ఉడికిచ్చి చెప్పండి, అపోహలన్నీ పోగొట్టండి అని చెప్పమన్నారు.
అవును అవును సార్. అవును
గుడ్లు కోళ్ళు మటుకు మన జిల్లా నుంచి పోవచ్చు బయటికి, అక్కడి నుంచి వచ్చేటి మటుకు గుడ్లు అలా చేయొచ్చు, ఎందుకంటే గుడ్లు బాయిల్ చేస్తుంటారు.
అవును అవును సార్. అవును.
కోళ్ళు అంటే ఏమైనా జబ్బు తీసుకొస్తున్నారు అని డౌట్, అందుకోసం మేము వెరిఫై చేసి ఆలోచిస్తాం.
అదే అదే సార్. అవునవును సార్.
తర్వాత ఈ కోళ్ళు అమ్మేటోళ్ళు గుడ్లు అమ్మేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకందరికీ కూడా మా స్టాఫ్ ద్వారా ఇంటిమేషన్ ఇస్తున్నాం, జాగ్రత్తగా పాటించండి.
అవును అవును సార్. అవును అవునవును సార్.
వాళ్ళు కోళ్ళు తెస్తారు చచ్చిన తర్వాత ఏమైనా చనిపోయినాక ఎక్కువ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టు ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాము.
అదే అదే సార్. అవును అవును సార్. సార్ ఇప్పుడు చిక్స్ వస్తాయి కదా సార్, చిన్నపిల్లలు, అవి కూడా వెరిఫై చేసి అవును సార్.
ఏదైనా సరే మేము అలో చేసేటప్పుడు అవి ఆ షాప్ మొత్తం పిలిపించి, ఇప్పుడు బర్నింగ్ ఇది ఉంది కదా సార్, బర్నింగ్ ఒకటి ప్రాబ్లము, కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, దాని గురించి మా స్టాఫ్ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని ప్రతి సెంటర్లో, ప్రతి విలేజ్లో మా స్టాఫ్ ఉంటారు కాబట్టి ఎక్కడైనా సరే కోళ్ళు చనిపోతుంటాయి ఎక్కువ, కోళ్ళ ఫారాలే కాదు ఊళ్ళో కూడా ఎక్కువ చనిపోతుంటాయి కొన్ని, వాళ్ళు విలేజ్లో తెలుస్తుంటారు కదా, అవి కూడా చనిపోయినా కూడా ఎక్కువ మోతాదులో చనిపోతుంటే దాన్ని ఊడ్చిపెట్టదు లేదా కాల్చేదో చేయాలా, ప్లస్ మా డాక్టర్కి ఇంటిమేషన్స్ ఇవ్వాలా అని ప్రతి ఒక్క స్టాఫ్ని పిలిపించి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసినాము.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును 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 సార్. అవును అవును అవును
కానీ అది మన జిల్లాలో లేదు ఇంతవరకు ఎక్కడ, అది ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే ఉన్నాయి.
అవును సార్. అవును సార్.
తర్వాత కొంతమంది అపోహ ఉంది గుడ్లు తినకూడదని.
అవును సార్.
గుడ్లు మనం ఉడకబెట్టేది 100 డిగ్రీలు ఉడకబెడతాం, ఆ వైరస్ 70 డిగ్రీస్కే పోతుంది.
అవును సార్. అవును సార్.
కాబట్టి మనం గుడ్లు తినొచ్చు ఉడకబెట్టి.
అవును సార్.
ఆమ్లెట్ వేసుకుంటే అదంత టెంపరేచర్ ఉండదు కాబట్టి ఆమ్లెట్ మనం రికమెండ్ చేయము.
అవును సార్.
కోడి మాంసం కూడా బాగా ఉడికించి తినొచ్చు.
అవును సార్.
తర్వాత అక్కడ ఏరియాలో ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో 1 కిలోమీటర్ సగం ఉండే విలేజెస్కి కొంచెం రెస్ట్రిక్షన్స్ పెట్టినారు.
అవును సార్.
కానీ తర్వాత 10 కిలోమీటర్స్ అవుతుంది, ఎక్కడ ప్రాబ్లం లేదు కాబట్టి తినొచ్చు, చేయొచ్చు.
అవును సార్. అవును సార్.
కానీ అక్కడ బాల్స్ ఏమైనా ఇక్కడ తీసుకొచ్చేస్తారేమో అని నేను మన జిల్లాలో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేసిన.
అవును. అవును. అవును సార్.
కర్ణాటక నుంచి ఎక్కడ కోడి వచ్చింది అన్నట్టు పట్టుకుని మా డాక్టర్కి ఇంటిమేషన్ ఇస్తే దాన్ని వెరిఫై చేసి whether they are certified or not అని, అక్కడ డాక్టర్ సీల్ చేసి లేదా, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా, ప్రాబ్లం చంపేస్తున్నారా అని అన్నీ చూసుకొని చెక్ పోస్ట్ ఏర్పాటు చేసినాము.
అవును సార్. అవును సార్. అవును సార్.
అక్కడ స్టాఫ్ కూడా మా డీడీ గారు చెక్ పోస్ట్లో స్టాఫ్ కూడా ఏర్పాటు చేసినారు.
అవును సార్. అవును సార్.
ప్లస్ అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకుంటాం. కోడికొండ ఈ చిన్న అదేంటి తుమ్ముకుంట ఆల్రెడీ చెక్ పోస్ట్ ఉంది, పోలీస్ చెక్ పోస్ట్ కాబట్టి అన్ని చోట్ల మేము ఏర్పాటు చేసినాము.
అవును. అవును సార్. అవును. అవును సార్.
వృద్ధ మండలం నుంచి మరుగుపల్లి పావగడ దగ్గర, ఈ మడస ఏరియా దగ్గర, అది
అవును సార్.
రంగాపురం, రంగాపురం, ఉక్కడం రంగాపురం, ఉక్కడం రంగాపురం.
ఉక్కులం రంగాపురం, మోద, అంటే ఎక్కడెక్కడైతే మనకు పావగడ నుంచి రూట్లు ఉన్నాయో అన్ని చోట్ల మేము స్టాఫ్ ఏర్పాటు చేసినాము చెక్ పోస్ట్ మాదిరిగా.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
తర్వాత ప్రతి డివిజన్, 3 డివిజన్లు ఉన్నాయి మాకు.
అవును సార్.
డివిజన్ హెడ్ క్వార్టర్స్లో డీడీ గారు ప్లస్ అక్కడ ఉండే స్టాఫ్కి.
అవును సార్.